TTD వారి ఏర్పాట్లు కానీ, సదుపాయాలు కానీ, ఫెసిలిటీస్ కానీ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయండి. లైక్ లాస్ట్ గవర్నమెంట్ కంటే ఇప్పుడు బాగుందని అయితే తెలుసు. ఎందుకంటే లాస్ట్ టైం మా ఫ్యామిలీ వచ్చారు, అప్పటికంటే ఫుడ్ అవన్నీ కూడా ఇప్పుడు క్వాలిటీ అంతా చాలా బాగుంది.
అన్నీ సేఫ్టీగా నీట్గా అన్నీ మంచిగా ఉన్నాయి.
ఎలా అనిపించింది మొత్తంగా?
యా, బాగుంది.
అన్నప్రసాదం రుచి చూసారా?
చూసాం.
ఎలా ఉంది?
సేమ్, ఇంకా నీట్నెస్ అన్నీ బాగున్నాయి.
ఓకే, మహిళల కోసం ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ?
యా, సేఫ్టీ కోసం బాత్రూమ్స్ అని ఇంకా రూమ్స్ అని క్లీన్గా ఉంచినారు, అంత నీట్.
గతంలోకి ఇప్పటికి ఇక్కడ ఏమైనా మార్పులు వచ్చాయా అసలు లేదా?
ప్రజెంట్ నాకు తెలిసిన ఎక్స్పెక్టేషన్ ఓన్లీ ఫుడ్ ఒకటి కొంచెం మంచిగా అనిపించింది. అప్పటికి ఇప్పటికి కొంచెం ఫుడ్ మంచిగా అనిపించింది. దర్శనం కూడా మంచిగానే, పర్లేదు, మంచిగా.
క్వాలిటీ ఉందా ఫుడ్ అంతా?
ఫుడ్ క్వాలిటీ ఉంది. అప్పటికి ఇప్పటికి నేను వచ్చిన లాస్ట్ టైంకి ఇప్పటికి కూడా కొంచెం ఫుడ్ క్వాలిటీ ఉంది.
మిగతా అంటే ఇక్కడ ఏర్పాట్లు ఇవన్నీ ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు కూడా మంచిగా ఉన్నాయి. కొంచెం డెవలప్మెంట్ కూడా కనిపిస్తుంది. లాస్ట్ ఇయర్కి ఇప్పటికి డెవలప్మెంట్ కూడా కనిపిస్తుంది. ఓకే, అలానే కొంచెం నీట్నెస్ కూడా కనిపించింది.
అంటే వాష్రూమ్స్ కావచ్చు, రూమ్స్ ఇవన్నీ బాగున్నాయి?
అన్నీ పర్లేదు, మంచిగా మెయింటైన్ అవుతున్నాయి. ఒకప్పుడు దానికి ఇప్పటికి కొంచెం మంచి డెవలప్మెంట్గా ఉంది.
మొత్తంగా మరి ఇక్కడ ఫెసిలిటీకి సంబంధించి మీరు సాటిస్ఫైగా ఉన్నారా లేదా?
ఫుల్ సాటిస్ఫై ఉంది, ఫుల్ సాటిస్ఫై ఉంది.
ఇధర్ ఫెసిలిటీస్ కైసా హై?
बहुत ही अच्छा है। यहाँ की फैसिलिटी बहुत ही अच्छी है। अगर कोई भी अननोन व्यक्ति भी आता है तो वो मतलब इतने अच्छे तरीके से सारे रिमार्क्स लगे हैं हर जगह पे, एरो वाइज सब कुछ बताया गया है कि कोई भी बिना पूछे कहीं से भी आ जा सकता है। मुझे तो बहुत अच्छा लगा और मैंने आज 4 घंटे 45 मिनट्स में मैंने अपना दर्शन भी कंप्लीट किया।
అన్నప్రసాద్ కైసా హై జీ?
बहुत अच्छा है। मैंने 2 बार ट्राई किया और दर्शन के दौरान भी मुझे मिला, वो भी बहुत अच्छा लगा। टेस्ट वाइज भी बहुत टू गुड है।
భజనకు వచ్చారు కదా, అంతా బాగుందా సదుపాయాలు?
బాగుందండి, రూములు ఇచ్చారు, అన్ని బాగున్నాయండి.
అంటే tirumala tirupati దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ, సదుపాయాలు కానీ, వస్తువులు అన్ని బాగున్నాయా?
చాలా బాగున్నాయండి. భోజనం కానీ లడ్డు కానీ అన్ని బాగున్నాయండి.
ttd ఏర్పాట్లు కానీ, వస్తువులు, సదుపాయాలు ఎలా ఉన్నాయి?
చాలా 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 బాగున్నాయి. తక్కువ అంటే ఇక్కడ ఉన్న క్లీనింగ్ కానీ, అంటే మొత్తం అంటే క్యూ పద్ధతులు పంపించడం అన్నీ చాలా బాగున్నాయండి.
ఓకే, గతంతో పోలిస్తే ఇప్పుడు ఎలా ఉంది, గతంలో ఎలా ఉంది?
గతంలో కన్నా ఇప్పుడు నీట్నెస్ విషయంలో కానీ, సో అంటే అది పరిశుభ్రత, బాత్రూమ్లు కానీ, నెక్స్ట్ ఇంకా అంటే పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండాను బాగానే కల్పించారండి. నేను
అన్నప్రసాదం రుచి చూసారా?
చూసాం సార్, చాలా బాగున్నాయి, చాలా బాగుందని.
ఎలా ఉంది? అన్నప్రసాదంలో ఎటువంటి మార్పులు ఉన్నాయి?
మార్పులు అంటే బాగా జరిగాయి. రైసు బాగుంది, సాంబారు, రైసు, స్వీట్ పెడుతున్నారు. అంటే ఒక్కొక్క టైం టు టైం మారుస్తున్నారు ఐటమ్స్. వచ్చే పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండాను టైం టైం పంపించేస్తున్నారు. రూమ్లో ఇంతకుముందు వెయిటింగ్ ఉండేది, బాగా క్లౌడ్ ఉండేది, ఇప్పుడు అలా ఏం లేదు. వెళ్ళంటే ఆనందంగా తింటున్నారు, దర్శనాలు చక్కగా చేసుకుంటున్నారు, హ్యాపీగా వెళ్ళిపోతున్నారు.
ttd వాళ్ళు బాగా ప్రతి ఒక్కడికి బాగా పెట్టిండారు సార్.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
ತುಂಬಾ జరిగింది సార్, చాలా జరిగింది సార్, చాలా హ్యాపీ అయింది సార్.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
అన్నప్రసాద్ సూపర్ సార్, భగవంతుది మంచిది సార్.
ఓకే,
ఏం ఇది లేదు సార్. టీటీ వాళ్ళు బాగా చేసిండారు, బాగా పెట్టిండారు సార్.
మీరు హ్యాపీయా?
హ్యాపీ సార్, ತುಂಬಾ happy. Venkateswara Swamy super happy sir.
Okay, అంటే బిఫోర్ ఎప్పుడు వచ్చారు, ఇప్పుడు ఎలా ఉంది?
సార్ ముందు వచ్చేటప్పుడు ఇప్పుడు చాలా ఎక్కువ సూపర్గా ఉంది.
ఓకే, అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుందా?
అప్పుడు నుంచి ఇప్పుడు ఫెసిలిటీ ತುಂಬಾ బాగుంది సార్.
ఓకే,
ముంచేకు ఇప్పుడుండే గవర్నమెంట్కు బాగా బాగా ఎక్కువ ఉంది సార్.
ఓ ఓకే.
సూపర్ సార్ గవర్నమెంట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాళ్ళు సూపర్ సార్.
తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, సదుపాయాలు, వస్తువులు అన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయండి. మేము శ్రీవారిమెట్టు నుంచి ఎక్కొచ్చాము ఈరోజు. కానీ అక్కడ రావడానికి వాటరు పెట్టడం కానీ అంతా మొత్తం చాలా బాగుంది. అకామిడేషన్స్ కూడా ఎక్కడ నీట్గా, ఎక్కడ ఏది కూడా కొద్దిగా లేకుండా నీట్గా అంతా ఉంది. తర్వాత వెంగమాంబ అన్న సత్రంలో చాలా అన్నం అయితే చాలా సూపర్గా ఉందండి. అట్లే టాయిలెట్లు కూడా చాలా బాగున్నాయి.
ఓకే, అంటే మహిళలకు సంబంధించిన టాయిలెట్ల విషయంలో శుభ్రత కానీ అంతా బాగుందా?
చాలా బాగుందండి, నీట్గా ఉంది, చాలా బాగుంది. లాస్ట్ టైం వచ్చినప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ కనిపిస్తూ ఉంది.
ఓకే, లాస్ట్ టైం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
లాస్ట్ టైం ఏంటంటే వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కడికి ఇది కొద్దిగా అట్లున్నా కూడా మనకి సర్వెంట్స్ కూడా కొద్దిగా ఏంటంటే చెప్పినా కూడా సహకరించేవాళ్ళు కాదు.
సహకరించే వాళ్ళు కాదంటారా?
కానీ ఇప్పుడు ఆ మూమెంట్ లేదు. ఇప్పుడు మనం చెప్పకుండానే అన్ని నీట్గా కరిగిపోతున్నాయి. ఇప్పుడు మనకు ఆ ప్రాబ్లమే లేదు. ఇప్పుడు
ఓకే, అంటే ఈ పెద్ద నెలల కాలంలోనే ఇక్కడ ఏర్పాట్లు బాగున్నాయి అంటారు.
బాగున్నాయండి, మాకైతే చాలా బాగా నచ్చింది.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఇక్కడ ttd ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ వస్తువులు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి.
బాగున్నాయా?
ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
ఓకే, అంటే మహిళలకి వాష్రూమ్స్ కానీ అక్కడ క్లీన్నెస్ కానీ అంతా బాగుందా?
అన్నీ బాగున్నాయి.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
ఓకే, బాగుంది. చాలా బాగుంది.
సో ఓవరాల్గా మీకు ఇక్కడ బాగుందా ఎన్విరాన్మెంట్?
చాలా బాగుంది. సేఫ్టీ కూడా ఉంది.
శుభ్రత విషయంలో ఎలా ఉంది?
శుభ్రత విషయంలో ఎక్సలెంట్ అండి, సూపర్. దానికి మనము చేయడానికి లేదు అసలు పూర్తి.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి రుచి?
అన్నప్రసాదం సూపర్ అండి. అంటే సాంబారు చాలా చిక్కదనంగా ఉందండి. దాంట్లో ముక్కలు, నెక్స్ట్ అంటే పోపులు కానీ లేదంటే తాలింపులు అంటే అంతనో చాలా బాగుందండి, ఎక్సలెంట్.
ఓకే
అన్నప్రసాదంలో మనం అనడానికి లేదండి అసలు.
ఓకే, ttd ఏర్పాట్లు కానీ సదుపాయాలు వస్తువులు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. ఈ సంవత్సరం అన్ని బాగా చేసినారు. అన్ని బాత్రూమ్ గీత్రూమ్ అన్ని నీట్గా బాగా అంతా బాగుంది. బాగా సౌకర్యం అంతా
మీకు అన్నప్రసాదం కానీ లడ్డు రుచి చూసారా, ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, చూసినాం.
దర్శనం బాగా జరిగిందా?
బాగుండింది. అన్ని సార్లు ఈ తడు చాలా తృప్తిగా ఉండింది. నేను ఒక్కొక్క నెలనే తిరుపతి వస్తాను. ఒక నెల తవరకుండా తిరుపతి వచ్చి ఆయన దర్శనం చేస్తేదా నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
ఓకే, అన్నప్రసాదం కానీ లడ్డు కానీ ఎలా ఉన్నాయి రుచి?
ఇప్పుడు అన్నీమే బాగుండదు, అన్నీమే ఫైన్గా ఉండదు. చాలా బాగా తృప్తిగా పోతాం ఇప్పుడు దర్శనం చూసేసి.
ఓకే.